లోకం నీ గురించి ఏమి అనుకున్నా దేవుడి చిత్తం మాత్రమే నీ జీవితంలో నెరవేరుతుంది. లోకం నీ గురించి ఏమి అనుకున్నా దేవుడి చిత్తం మాత్రమే నీ జీవితంలో నెరవేరబడుతుంది. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. లోకము చాలా అనుకుంటుందండి మన గురించి, లోకము తక్కువగా అనుకుంటుంది, ఎగతాళి చేస్తుంది, ఏముందులే అనుకుంటుంది. ఆ మాటలు జరుగుతాయని నువ్వు అనుకొని డిసప్పాయింట్ అయ్యి ఎలా అనుకుంటున్నారు, వీళ్ళు నాకు విలువ ఇవ్వట్లేదు, వీళ్ళు నన్ను ఈ విధంగా అంటున్నారు, వీళ్ళు నన్ను ఈ విధంగా చూస్తున్నారు. అది కాదు. లోకము ఏం లోకము నీ గురించి ఏమనుకున్నా, ఎన్ని అనుకున్నా, ఎలా నిన్ను చూస్తున్నా, ఎలా నిన్ను ప్రవ నీ నీ యందు ప్రవర్తిస్తున్నా, అది కాదు నీ జీవితం. దేవుడి చిత్తం మాత్రమే. దేవుడు ఏమనుకుంటున్నారు, ఒక ప్రణాళిక బద్ధంగా ఈ లోకంలో దేనికోసం పుట్టించారో ఆయన చిత్తం మాత్రమే నీ జీవితంలో నెరవేరుతుంది. ఇక్కడ కూడా మనము ఏబిసి మూడు పాయింట్లు మనం చూద్దామండి. రెండోదిగా మనం చూస్తే, లోకముని ఏమి అనుకున్నా దేవుడి చిత్తం మాత్రమే నీ జీవితంలో నెరవేరుతుంది. ఏ చూస్తే పూర్వస్థితిని మరిచేటట్లు దేవుడు నిన్ను నిలబెడతారు. పూర్వస్థితి మరచేటట్లు దేవుడు నిన్ను నిలబెడతారు. నమ్ముతున్నావా? నమ్మాలి. ఇప్పుడు ఒక ఒక వ్యక్తి జీవితాన్ని దేవుడు మనకు ఉంచుతారండి. సమరయ స్త్రీ, ఆమె యొక్క స్థితి ఏంటో తెలుసా? ఆమె యొక్క ప్రవర్తన ఎలాది అంటే సమాజం కూడా అంగీకరించని ఒక ఒక జీవితాన్ని ఆమె జీవిస్తుంది. ఐదుగురు భర్తల తర్వాత ఇంకొక భర్తను కూడా అపాయింట్మెంట్ తీసుకొని ఆ విధంగా సమాజం కూడా అంగీకరించని జీవితాన్ని ఆవిడ జీవిస్తుంది. అందుకే ఆ సమరయ పట్టణానికి యేసయ్య వెళ్ళినప్పుడు మిట్ట మధ్యాహ్నం ఎవరికి కనబడకుండా మధ్యాహ్నం పన్నెండు గంటలకు, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఉంటుందండి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి నీళ్ల బావి దగ్గరికి వచ్చింది. ఆ బావి దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు తనతో మాట్లాడడం బట్టి, దేవుడు తనతో మాట్లాడిన తర్వాత ఈయనే రాబోవు మెస్సయ అని గ్రహించి వెంటనే ఆ యొక్క సమరయ ప్రాంతానికి వెళ్ళి ఒక్కతే వచ్చిందండి, ఎవరు నన్ను చూడకూడదని. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి తెలుసుకుందో ధైర్యంగా ఏం జరిగిందో తెలుసా? ధైర్యంగా వెళ్ళి ఈయన ప్రవక్త కాడ నా జీవితంలో జరిగిన విషయాలని చెప్పారు, ఈయన క్రీస్తు కాడ వచ్చి చూడండి అని వారందరినీ యేసయ్య దగ్గరికి తీసుకొచ్చింది. ఆ ఆ తర్వాత వారందరూ ఆ పట్టణస్థులందరూ దేవుణ్ణి రెండు రోజులు అక్కడ ఉండమని చెప్పినప్పుడు రెండు రోజులు యేసయ్య వారికి బోధించిన తరువాత వారందరూ ఆమె చెప్పిన మాటలు బట్టి కంటే దేవుడు మాటలు బట్టి ఆ పట్టణస్థులందరూ మారిపోయారంట. చూసారా, ఆవిడ జీవితం ఎలాంటిదంటే పూర్వస్థితి సమాజము కూడా అంగీకరించని స్థితి. కానీ ఎప్పుడైతే దేవుడు ఆమె ఆ లోకం అనుకుంటున్నారు ఇంకంతే, ఇంక ఆవిడ జీవితం ఆవిడ వైపు కూడా చూడకూడదు, ఆవిడ గురించి మాట్లాడకూడదు అని ఆ ఊరి వారందరికీ ఆవిడ గురించి తెలుసు. కానీ ఎప్పుడైతే దేవుడు లోకం ఏమనుకుంటున్నారు, దేవుడి చిత్తం ఏంటో తెలుసా? ఆవిడే ఆ ఊరిని రక్షించే ఒక పాస్టర్ అమ్మగారు, ఆవిడే ఆ ఊరిని రక్షించే ఒక సువార్తికురాలు. ఎంత గొప్ప ధన్యత తెలుసా? మన పూర్వ స్థితిని కూడా మరిచిపోయేటట్లుగా దేవుడు నిన్ను నిలబెడతారు. లోకం ఏమనుకుంటుందా అది కాదు నీ జీవితం. దేవుడి చిత్తం ఆమె ఎడల, ఆమె ఒక సువార్తికురాలిగా, ఒక పాస్టమ్మ గారిగా దేవుడు చూశారు కాబట్టి ఆ విధంగా ఆవిడ యొక్క జీవితాన్ని దేవుడు నిలబెట్టారు. దేని గురించి నువ్వు బాధపడుతున్నావు? నీ పూర్వ స్థితిని మరిచిపోయేటట్లుగా దేవుడు నిన్ను నిలబెడతారు. రెండవదిగా, ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నా దేవుడి మాట మాత్రమే నెరవేరబడుతుంది. రెండులో బి చూసినట్లయితే ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నా దేవుడి మాట మాత్రమే నెరవేరుతుంది. మనం చూసినట్లయితే ఒక పాపాత్మురాలైన స్త్రీ పాపము చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా శాస్త్రులకు పరిసయ్యులకు పట్టుబడింది, దొరికిపోయింది. దొరికిపోయినప్పుడు వాళ్ళందరూ బహు కోపంగా ఆవిడ్ని ఈడ్చుకొని వచ్చి దేవాలయంలో యెరూషలేములో ఉన్న యేసే దగ్గరకు తీసుకొచ్చి ఈమె ధర్మశాస్త్రం ప్రకారము రాళ్లతో కొట్టి చంపాలి. వారి ఉద్దేశం ఏంటో తెలుసా? ఈవిడకి ఇదే చివరి రోజు, ఈవిడని చంపేయాలి, రాళ్లతో కొట్టి చంపాలి, దానికి నువ్వేమి చేస్తావు, ఏ విధంగా కార్యం చేస్తావు అని దేవుణ్ణి పరిశోధించారు, దేవుణ్ణి క్వశ్చన్లు వేశారు. చూసారా, వాళ్ళు ఇతరులు ఆమె గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? ఈవిడకి ఇదే చివరి దినం, రాళ్లతో ఆవిడని కొట్టి చంపాలి, పాపము చేసింది. కానీ దేవుడు ఏం చేశారో తెలుసా? వారందరినీ చూసి మీరు ఎవరైతే పాపము చేయకుండా ఉన్నారో ఆమె మీద మొదటి రాయి వేయాలన్నప్పుడు చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు అక్కడున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఆమె మీద రాళ్ళు వేయలేదు. ఆమెతో దేవుడు ఈ విధంగా ఉంటున్నారు, ఏరమ్మా వీరంతా, ఎవరు నిన్ను శిక్షించలేదా? నేను కూడా శిక్షించను, ఇక నువ్వు పాపము చెయ్యకము అని దేవుడు ఆమెతో చెప్పారు. చూసారా, వాళ్ళందరూ అనుకుంటున్నారు ఈ రోజే ఆమెడికి చివరి రోజు, ఆమెని రాళ్లతో కొట్టి చంపాలి. కానీ దేవుడు ఏమంటున్నారు, నువ్వు ఇంకా పాపము చేయకుండా జీవించు. చూసారా, ఇతరులు ఏమంటున్నారు నీ గురించి అది కాదు, దేవుడి మాట మాత్రమే నీ జీవితంలో నెరవేరబడుతుంది. దేవుడు ఏమనుకుంటున్నారు నీ గురించి అది నీ జీవితంలో నెరవేరబడుతుంది. రెండులో సి చూసినట్లయితే, ఈ లోకంలో ఉన్నవారు నిన్ను ప్రక్కన పెట్టినా దేవుడు నిన్ను నిలబెడతారు. జాగ్రత్తగా వినండి, ఈ లోకంలో ఉన్నవారు నిన్ను ప్రక్కన పెట్టినా దేవుడు నిన్ను నిలబెడతారు. పౌలు తన యొక్క ఆ యొక్క పరిచర్యలో బర్నబా అనే స్నేహితుడితో కలిసి, ఆ బర్నబా పౌలు జాన్ మార్కు, ఆ ఈ ముగ్గురు కలిసి ఆ యొక్క పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని ప్రాంతాలు వెళ్ళిన తరువాత ఆ మార్కు అనే వ్యక్తి వెనుదిరుగుతాడండి, వెనక్కి వచ్చేస్తాడు. వెనక్కి వచ్చేసిన తరువాత ఏంటి అంటే మరలా ఇంకొకసారి పరిచర్యకు వెళ్ళినప్పుడు బర్నబా అంటారు, మార్కును కూడా తీసుకెళ్దామంటే పౌలేమంటాడో తెలుసా, వద్దు వద్దు, మొన్న మనం పరిచర్యకు వెళ్ళినప్పుడే కొన్ని ప్రాంతాలు వెళ్ళినప్పుడే మార్గమధ్యంలో వెనక్కి వచ్చేసారు, కాబట్టి ఈ యొక్క మార్కును మనం తీసుకెళ్ళకూడదని పౌలు మార్కుని పక్కన పెట్టేస్తాడండి. మార్కును పక్కన పెట్టేస్తాడు. కానీ దేవుడు జోక్యం చేసుకొని పేతురుని నిలబెట్టి మార్కుని పరిచర్యలో వాడుకొనడమే కాకుండా మార్కు సువార్త రాయడానికి ఆయన యొక్క శిష్యుడు కాదు కదండి కదండి, కానీ పేతురు చెప్పినప్పుడు మార్కు ఆ యొక్క సువార్త రాయడానికి దేవుడు సహాయం చేశాడు. మనుషులు నిన్ను పక్కన పెట్టినా దేవుడు నిన్ను నిలబెడతారు. ఆ యొక్క అయిపోయింది మార్కు జీవితం, ఇంకా పరిచర్య చేయలేడు అని అనుకున్నారు, కానీ పక్కన పెట్టేశాడండి అపోస్తలుడైన పౌలు మార్కుని. నువ్వు మధ్యలోనే వెళ్ళిపోయావు, మళ్ళీ ఈ విధంగా చేస్తావని పక్కన పెట్టినా కూడా ఆ గొప్ప దేవుడు మార్కుని ఏ విధంగా వాడుకున్నాడు, మార్కు సువార్త రాయడానికి దేవుడు ఉపయోగించుకున్నారు. చూసారా, మనం అనుకోవచ్చు ఎవరు నీ గురించి, లోకం నీ గురించి ఏమి అనుకున్నా దేవుడి చిత్తం మాత్రమే నెరవేరబడుతుందని నువ్వు ఈ విషయాన్ని మర్చిపోకూడదు.